శివాజీ news కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రేపు పన్నెండవ తారీఖున తలపెట్టినటువంటి యువత పోరు యువత పోరుని జయప్రదం చేయడానికి నందిగామ నియోజకవర్గం నుండి యువతని, విద్యార్థుల్ని, పార్టీ కార్యకర్తల్ని సమాయత్తం చేయడానికి ఈవేళ పోస్టర్ రిలీజ్తో పాటు నాలుగు మండలాలకు మండలాలకు సంబంధించిన నాయకులు, విద్యార్థులు రావడం జరిగింది. పన్నెండవ తారీఖు జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాం. దొంగే దొంగ అన్నట్టు దొంగతనం చేసి దొంగ దొంగ అని దొంగ అరిచినట్టు విధ్వంసకర పరిపాలనని చెబుతూ వ్యవస్థలన్నింటినీ ఇప్పుడు ఎవరు విధ్వంసం చేస్తున్నారు? అమ్మఒడి ఒకళ్ళకి కాదు ముగ్గురికి నలుగురికి అన్నారు. ఇచ్చారా ఇంతవరకు? ఇవ్వలేదు. మెడికల్ కాలేజీలు సెల్ఫ్ ఫైనాన్స్ కింద సగం సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు కేటాయించినప్పుడు అందరూ chandrababu నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు సీట్లు అమ్మేస్తున్నారు అని మాట్లాడారు. ఈవేళ ఏం చెప్తున్నారు? మెడికల్ కాలేజీలన్నింటినీ ప్రైవేటు పరం చేస్తాం, శాంక్షన్ అయినటువంటి మెడికల్ కాలేజీలో సీట్లు కూడా క్యాన్సిల్ చేయమని చెప్పి ప్రైవేటు పరం చేస్తున్నారు. అంటే అసలు కాలేజీలే అమ్మేస్తున్నారు మీరు. ప్రతి నియో ప్రతి పార్లమెంటరీ నియోజకవర్గంలో ఒక మెడికల్ కాలేజీ ఉండాలి, ప్రజలకి వైద్య సేవలు అందించాలి. అలాగే మన రాష్ట్రం నుంచి వేరే రాష్ట్రాలకి, వేరే దేశాలకి తరలిపోకుండా నాణ్యమైన వైద్య విద్యను ఇక్కడే ఇవ్వాలనే ఉద్దేశంతో చేపట్టినటువంటి మెడికల్ కాలేజీలకి మీరు పట్టిస్తున్నటువంటి దుర్గతి ఇది. ఇదే విధ్వంసకర పరిపాలన అంటే ఇదే. పిల్లలు చదువుకుంటే జ్ఞానవంతులు అవుతారు, ఏది మంచి ఏది చెడు అనేది విచక్షణ వస్తుంది. కాబట్టే పిల్లలు చదువుకుంటే జ్ఞానవంతులు అవుతారు. మనం ఏం మాట్లాడుతున్నాము, ఇది అవుద్దా అవదా, విచక్షణ వస్తుంది, ఏది మంచిది ఏంటి కాదు అనేది వాళ్ళు తెలుసుకోగలుగుతారు. అందుకనే ఒక పద్ధతి ప్రకారం ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు చిన్నపిల్లల దగ్గర నుంచి ఎక్కడి వరకైనా సరే చదువుకోవటానికి ప్రభుత్వం అండగా ఉంది, అన్ని రకాల సౌకర్యాలను అందిస్తా ఇస్తుంది, ఫీజులు కడుతున్నారు, స్కూల్స్ బాగున్నాయి, మధ్యాహ్న భోజనం అన్నీ బాగున్నాయి, ఒక భరోసా ఎంతవరకైనా ఈ ప్రభుత్వంలో చదువుకోవచ్చు అనేది. దాన్ని ఈవేళ నిర్వీర్యం చేస్తున్నారు. కేవలం పగబట్టినట్టు పేద విద్యార్థుల మీద విధ్వంసకర పరిపాలనని చేస్తున్నారు. ప్రజలు ఇప్పటికే తెలుసుకున్నారు.
ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వానికి, ఇప్పుడున్న ప్రభుత్వానికి ఖచ్చితంగా సమాధానం తెలియజేస్తారు. నలభై శాతం ఓట్లు ఉన్నటువంటి ysr Congress పార్టీ ఇది. మీరు చాలా సీట్లు గెలుచుకున్నారు కదా, ప్రజలు మీకు బాగా మద్దతునిచ్చారు కదా, మరి ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి భయం ఏముంది మీకు? ఏం చేయగలరు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా ఇస్తే? భయం. పేద ప్రజల, నలభై శాతం ప్రజల, ఈ రాష్ట్ర ప్రజల ఆకాంక్షలు తెలియజేసే విధంగా మీరు చేసే ప పనుల్ని ఎండగడతారనే భయం. భయం కొద్దే మీరు ఇవ్వలేకపోతున్నారు. ఇది ఇలాంటివన్నీ చర్చకు వస్తాయి. ప్రజావాణిని జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా వినిపిస్తారు, రాష్ట్రం మొత్తం తెలుస్తుందనే మీ ఉద్దేశం. భయం భయం కాబట్టి ఇవ్వలేకపోతున్నారు. మీరు బలమైన వాళ్ళైతే ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి భయం పడాల్సిన అవసరమే ఉంది. మీరు మాకింత ప్రజల మద్దతు ఉంది, పోయినసారి విధ్వంసకర పరిపాలన, అందుకనే ప్రజలు ఇట్లా ఇచ్చారు తీర్పుని అంటున్నారు కదా, భయపడాల్సిన అవసరం మీకేముంది? ఎందుకంటే మీరు అబద్ధ హామీలు ఇచ్చారు, ప్రజల్ని నమ్మించి నట్టేట ముంచారు. కాబట్టి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు నిలదీస్తారనే భయంతో ఈవేళ మీరు భయంతో పారిపోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా నలభై శాతం ఓట్లున్న పార్టీగా ప్రజల తరపున పోరాటం చేస్తాం. ప్రజలకి మేలు కలి మేలు జరిగేలాగా మేము అన్ని రకాల చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.